Hi hello welcome back to our channel. ఈరోజు మనం కొత్త రేషన్ కార్డు ఉన్నవారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డే కాదు, పాత రేషన్ కార్డు ఉన్నా కూడా వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ ఇచ్చింది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఓకే, మనం ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సన్న బియ్యం ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పింది. మరి ఈ సన్న బియ్యంలో కొంతమందికి ఇస్తుంది, కొంతమందికి ఇవ్వట్లేదు. చాలామందికి చాలా ప్లేస్లలో ఇంకా సన్న బియ్యం రాలేదు. కానీ ప్రభుత్వం అయితే సన్న బియ్యం ఇస్తున్నాం అనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇప్పటివరకు చాలామందికి రాలేదు. ఏదో కొన్ని ప్లేస్లలో, కొన్ని మండలాల్లో మాత్రం సన్న బియ్యం ఇస్తున్నారు అని తెలిసింది. కానీ ఇంకా కొన్ని చాలా ప్లేస్లలో సన్న బియ్యం రాలేదు. దానికోసం మరి ప్రజలు తీవ్రంగా ఆందోళనకరంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తారా మరి ఏందని. ఇంకా అది ఒకటి అలాగ అలా ఉంటే మరి చాలామందికి రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు, వాళ్ళకి ఇంకా పేర్లు యాడ్ కాలేదు. తర్వాత ఇంకో కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడో ఏడేళ్ళ కిందట పదేళ్ళ కిందట మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకు కూడా అప్లై చేసుకున్నారు. కానీ ఇప్పటివరకు రేషన్ కార్డు కూడా రాలేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ పథకాలు అయితే ఇస్తున్నామని అయితే మనకు న్యూస్లు అయితే వస్తున్నాయి. ఆ న్యూస్లో చెప్పడం వల్ల వాళ్ళు వింటున్నారు, విసిగిపోతున్నారు. మరి ఇవన్నీ ఎప్పుడు తెలియదు. ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది. ఇస్తానన్నటువంటి పథకాలలో ఏది కూడా అమలు కావట్లేదు. ప్రజలు చాలా మరి ఆందోళనకరంగా ఉన్నారు, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని. కానీ ఇప్పటికి మాత్రం ఏది కూడా ఒకటి కూడా నెరవేరలేదు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పినారు, ఇందిరమ్మ ఇల్లు మొత్తం టాపికే బంద్ అయిపోయింది. మరి తర్వాత ఇప్పుడు రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులలో యాడింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ తీసివేయచ్చు అని ఇట్లా చెప్పారు. కానీ దానివల్ల కూడా ఇంకా ఇప్పటివరకు అయితే ఏది రాలేదు సమస్య అని. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అప్లికేషన్లు ఇవ్వడానికి కొంతమందిని నియమించుకున్నారు. స్టూ స్కూల్ స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. వాళ్ళు ఇష్టానుసారంగా ఎంట్రీ చేసి పడేసిండ్రు. ఒకళ్ళ పేరు ఒకళ్ళకి, ఆధార్ కార్డులు తప్పులు, ఈ విధంగా చాలా మిస్టేక్స్ చేసినారు. దానివల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు వరకు చాలామందికి కార్డులు రాలేదు. ఎంతమందికి చాలామంది కార్డులు రాలేదు. తర్వాత పేర్లు యాడ్ చేసుకోవడానికి చూస్తే వాళ్ళు కూడా ఒక్కరి పేర్లు సరిగ్గా యాడ్ కాలేదు. అక్కడ పోయి మరి రేషన్ కార్డ్స్ ఆఫీసులలో వెళ్ళి అడిగితేనేమో వాళ్ళు యాడ్ అయితే పోండి, మేము మేము చేస్తాం పోండి అంటున్నారు. ఆ పేపర్లు అక్కడ పెడుతున్నారు. అవి ఇస్తున్నారు, వాళ్ళు అప్లై చేస్తున్నారు, మరి ఎంట్రీ చేస్తున్నారో లేదు తెలియదు, చెత్తబుట్టలు వేస్తున్నారో తెలియదు. ఇప్పటి వరకు అయితే ఒక్కరిది కూడా ఎంట్రీ కాలేదు. చాలామంది ఈ సేవ దగ్గర పోతే ఈ సేవ దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు ఎంట్రీ చేస్తున్నారు, పేపర్లు అయితే ఇస్తున్నారు, అక్కడ ఇచ్చేయండి అని. అక్కడ నుంచి అప్రూవల్ రాంది ఇక్కడ మరి పబ్లిక్ అయితే డబ్బులు పెట్టుకొని ఈ సేవలలో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. అక్కడ ఈ సేవ బతుకుతుంది, ఇక్కడ వీళ్ళు బతుకుతున్నారు, అంతే అయిపోతుంది. కానీ మరి పబ్లిక్ అయితే రావట్లేదని పబ్లిక్ అయితే మొరపెట్టుకుంటున్నారు. మరి ఇవన్నీ కాకముందుకే మళ్ళీ ఇంకో పథకం కిందికి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇదేంటో ఈ పథకం ఏంటిదో మరి దీని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఏం పథకం ప్రవేశపెట్టినారు అనేది.
తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఇందిరమ్మ అభయహస్తం పథకం ద్వారా తక్కువ ధరకే నిత్యావసరాల సరుకు కిట్ అందించేందుకు సిద్ధం అయింది. నలభై లక్షల కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనుంది. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు మరింత ఉపశమనం లభించేలా ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమైంది. ఇప్పటికే రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తుండగా ఇప్పుడు అమ్మ హస్తం తరహాలో కొత్త పథకాన్ని తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం పేదల ఆకలి తీర్చేందుకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోంది. ఉగాది, రంజాన్ పండుగల సందర్భంగా సన్నబియ్యం పంపిణీకి ప్రారంభించి ప్రజల మన్ననలను అందుకుంది. తాజాగా రేషన్ కార్డుదారులకు అదనపు ప్రయోజనంగా ఇందిరమ్మ అభయహస్తం పేరుతో నిత్యావసరాల కిట్ను అందించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ పథకం కింద రేషన్ కార్డుదారులకు తక్కువ ధరకే నిత్యావసర వస్తువులు అందించనున్నారు. గతంలో యూపీఏ ప్రభుత్వం హయాంలో అమ్మ హస్తం పేరుతో పేదలకు రాయితీపై నిత్యావసరాలు పంపిణీ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే తరహాలో ఇందిరమ్మ అభయహస్తం పేరుతో పథకాన్ని తెచ్చేందుకు సిద్ధంగా ఉంది. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు అందించనున్న వస్తువులు ఏంటంటే కేజీ కందిపప్పు, లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, కిలో ఉప్పు, అరకిలో చింతపండు, అరకిలో చక్కెర, కారం పొడి, పసుపు అందించనున్నారు. అయితే గతంలో అమ్మ హస్తం కింద ఇచ్చిన కిరోసిన్ను మాత్రం ఈసారి సరఫరా చేసే అవకాశాలు ఎక్కడ కనిపించడం లేదు. త్వరలోనే ఈ పథకం అమలుపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం తెలంగాణలో కొత్తగా నలభై లక్షల రేషన్ కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనివల్ల రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య కోటికి పైగా చేరనుంది. ప్రస్తుతం రేషన్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారి సంఖ్య మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్లకు చేరనుంది. ఈ కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి కూడా సన్నబియ్యం పథకం అమలు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ ప్రారంభమైంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వ ఖజానాపై రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు అదనపు భారం వేస్తున్న ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గేదే ప్రసక్తి లేదని స్పష్టం చేస్తుంది. రేషన్ కార్డుదారులకు లబ్ధి ఏంటంటే ఒక్కో కుటుంబానికి సభ్యుడికి ఆరు కేజీల చొప్పున సన్నబియ్యం, తక్కువ ధర నిత్యావసరాలకు కిట్టు, కొత్తగా రేషన్ కార్డు పొందగలిగిన వారికి కూడా ఈ ప్రయోజనం అందనుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రజల ఆకలి తీరే వరకు వెనకడుగు వేసే ప్రసక్తి లేదని అధికారులు, ప్రతినిధులు స్పష్టం చేస్తున్నారు. సన్నబియ్యం పంపిణీ చారిత్రాత్మక నిర్ణయం.
ఎంత ఖర్చు అయినా పేదల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కొత్త పథకానికి త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని, ఈ పథకం ద్వారా లక్షలాది మంది పేద ప్రజలకు మేలు చేసే అవకాశం ఉందని ఈ యొక్క ప్రభుత్వం అయితే మరి నిర్ణయించింది. మరి చూడాలి ఈ పథకం మరి ఎన్ని రోజులు పడుతుందో. ఇక ఏంటంటే రేషన్ షాప్లోనే కార్డు ఉన్న వారికి ఒక కిట్ అన్నమాట. అంటే వారికి నిత్యావసరాలు ఏమేమైతే ఉంటాయో పామ్ ఆయిల్, ఒక కిలో గోధుమ పిండి, ఉప్పు, పసుపు, కారం ఇలాంటివి ఒక ప్యాకింగ్గా చేసి ఆ కిట్ మాత్రం కిట్ రేట్ పెట్టేసి అది ఇచ్చే అవకాశాలు ఉందని మరి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఇది అమలు కావడానికి ఇంకా ఎన్ని నెలలు పడుతుందో మనకైతే తెలియదు. మరి ఈ పథకం అయితే అమలు చేస్తామని అంటున్నారు. ఇదండి ఈరోజు న్యూస్. మళ్ళీ మనం కొత్త న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.